అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళితే, ఎవరితను ఈ టైంలో ఇలా గాయాలతో నా కారు మీద పడ్డాడు? పోలీస్ కంప్లైంట్స్ అవి అంటే నాకు ప్రాబ్లం అవుతుంది. ముందు ఇతన్ని హాస్పిటల్లో జాయిన్ చేసి దేవ్ సార్కి చెప్పాలి, ఆయనే చూసుకుంటారు. కార్ స్టార్ట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. విశ్వ కోసం వెతికి వెతికి అతనెక్కడా కనిపించకపోయేసరికి నిరాశగా ఇంటికి బయలుదేరింది. కార్ డ్రైవ్ చేస్తూ విశ్వతో తన బంధాన్ని గుర్తు చేసుకుంది వేద. ఒకే ఆశ్రమంలో కలిసి పెరిగారు. చదువులో ఎప్పుడు పోటాపోటీగా చదివేవారు. ఒకరు ఫస్ట్ వస్తే ఇంకొకరు సెకండ్ వచ్చేవారు. అది కూడా పాయింట్ వన్ పర్సెంట్ తేడాతో మాత్రమే. అలా అని ఒకరి మీద ఒకరికి కుళ్ళు, కుతంత్రం లాంటివి ఉండేవి కాదు. చదువు పూర్తి చేసుకుని ఇద్దరూ ఒకే కంపెనీలో జాబ్ సంపాదించారు. బయటికి వెళ్ళిపోయే అవకాశం ఉన్న వేద మాత్రం తన ఖర్చులు పోను మిగతా శాలరీ మొత్తం ఆశ్రమానికి ఇచ్చేసి అక్కడే ఉండిపోయింది. విశ్వ బయట రూమ్ తీసుకుని ఉన్న శాలరీలో సగభాగం ఆశ్రమానికి ఇచ్చేవాడు. అలాంటి సమయంలోనే వేదకి యష్తో పరిచయమైంది. ఊటీలో యష్ పరిచయమైన తర్వాత యష్ని ఇష్టపడుతున్న విషయం యష్ కంటే ముందు విశ్వకే చెప్పింది. ఫోన్లో వేద మాటలు విని కాసేపు సైలెంట్ అయిపోయాడు విశ్వ. అతనేం మాట్లాడకపోయేసరికి వేదలో కంగారు మొదలైంది. ఏంటి విశ్వ, ఏం మాట్లాడడం లేదు? నేను తొందరపడుతున్నాననిపిస్తుందా? అదేం లేదురా, మనం ఆశ్రమంలో పెరగటం వల్ల బయటి వాళ్ళు కాస్త ప్రేమ చూపించినా కరిగిపోతాం. అది అన్నిసార్లు నిజమైన ప్రేమ అవ్వదు. అలా అని అన్నిసార్లు అబద్ధపు ప్రేమ కూడా అవ్వదు కదా. కరెక్టే, అతను నిన్ను ఇష్టపడుతున్నాడని చెప్పావు. నువ్వు కూడా అతను ఇష్టపడుతున్నావని అర్థమైంది. కానీ అతని ఫ్యామిలీ నిన్ను నిన్నుగా యాక్సెప్ట్ చేస్తుందా? వేద మౌనంగా ఉండిపోయింది. చూడరా వేద, మీ అమ్మ జీవితంలాగే నీ జీవితం కూడా ప్రశ్నార్థకంగా మారకూడదు. నాకు కొంచెం టైం ఇవ్వు. అతని గురించి పూర్తిగా ఎంక్వైరీ చేసిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుందాం. అప్పటి వరకు నీ ప్రేమ విషయం అతనికి చెప్పొద్దు. సరేరా, నాకు నువ్వు తప్ప ఎవరున్నారు చెప్పు. నువ్వు ఎలా అంటే అలానే ఉంటాను. ఆ తర్వాత విశ్వ యష్ గురించి ఎంక్వైరీ చేయడం, యష్ అతని ఫ్యామిలీ మంచిదేనని తెలియటంతో విశ్వ చాలా సంతోషించాడు. వేదకి ఒక మంచి జీవితం దొరకబోతుందని ఆనందపడ్డాడు. కానీ ఆ ఆనందం ఎక్కువ సమయం నిలబడనివ్వలేదు ఆ రాక్షసులు. కళ్ళల్లో కారుతున్న నీటిని తుడుచుకుంటూ గత జ్ఞాపకాలతో సతమతమవుతుంది వేద. కానీ తను గమనించుకోని విషయం ఏంటంటే, ఆ గొడవలో అమృత తలకి తగిలిన గాయం వల్ల రక్తం ఏకధాటిగా పోతుంది.
తన శరీరంలో నీరసం ఆవహించటంతో అమృత శరీరం మీద పట్టు కోల్పోతుంది. ఏం జరుగుతుందో అర్థమయ్యేలోపే అమృత శరీరం నుంచి బయటికి వచ్చేసింది తను. అప్పటికే ఇంటికి దగ్గరగా వచ్చేయటంతో కార్ బ్రేక్ వేసిన మరుక్షణం అమృత శరీరాన్ని విడిపోయింది తను. అప్పుడు గమనించింది అమృత తలకైన గాయాన్ని. కంగారుగా అమృతని ముట్టుకోవాలని ప్రయత్నించింది. తను స్పృహ కోల్పోవటంతో తన శరీరంలోకి చేరలేకపోతుంది. చుట్టూ చూసింది. ఇంటి బయటే ఆగిపోయింది కార్. వాచ్మ్యాన్ నిద్రపోతున్నాడు. వేద మాట్లాడినా అతనికి వినిపించటం లేదు. ఏం చేయాలో అర్థం కాక సతమవుతున్న తనకి హర్ష గుర్తొచ్చాడు. వెంటనే ఇంటి లోపలికి వెళ్ళి హర్ష శరీరంలోకి ప్రవేశించింది. నిద్రపోతున్న బాబు నిద్రలేచి కంగారుగా యష్ గది దగ్గరికి వచ్చి డోర్ కొట్టాడు. యష్ డోర్ తీయడం లేదు. అయ్యో యష్ డోర్ తీయి, అక్కడ అమృత పరిస్థితి ఏం బాలేదు తనలోనే అనుకుంటూ ఇంకా గట్టిగా డోర్ కొట్టేసరికి యష్కి కోపం వచ్చింది. అమృత అనుకొని కోపంగా డోర్ ఓపెన్ చేశాడు. ఏంటమ్మో? తను కనిపించలేదు. కిందకి చూసేసరికి బాబు ఏడుస్తూ కనిపించాడు. హర్ష, హర్ష, ఏమైంది నానా? ఎందుకు ఏడుస్తున్నావు? అమ్మా, అమ్మా. అమృత గదిలో లేదా? లేదు, బయట కార్లో ఉంది. అమ్మ తలకి దెబ్బ తగిలింది డాడీ. ఆ మాట వినగానే బాబుని ఎత్తుకుని బయటికి పరిగెత్తాడు యష్. దేవ్ అప్పుడే గది నుంచి బయటికి వచ్చాడు. యష్ కంగారుగా వెళ్ళడం చూసి వెనుకే వచ్చాడు. బాబు రోడ్డు మీదకి వేలు చూపించటంతో గేట్ దగ్గరికి వచ్చాడు. నిద్రపోతున్న వాచ్మ్యాన్ని లేపి తాళం తీయించి బయటికి వచ్చి చూసేసరికి అమృత కార్లో స్పృహ లేకుండా పడుంది. అమ్మో అమ్ము ఏమైంది? బ్రదర్, ముందు హాస్పిటల్కి తీసుకువెళ్దాం. వదిన్ని వెనకాల పడుకోబెట్టు. సరే. అమృతని వెనుక పడుకోబెట్టి పక్కనే కూర్చున్నాడు యష్. దేవ్ బాబుని ముందు సీట్లో కూర్చోబెట్టి కార్ స్టార్ట్ చేశాడు. అమృతని హాస్పిటల్కి తీసుకొచ్చారు. ట్రీట్మెంట్ జరుగుతుంది. బాబు యష్ ఒడిలోనే నిద్రపోయాడు. అసలేం జరిగిందో, అమృత ఆ టైంలో బయట ఎందుకుందో అర్థం కాక అయోమయంగా ఉంది ఇద్దరికి. ఆలోచిస్తూ కూర్చున్నారు. అప్పుడే విశ్వకి ట్రీట్మెంట్ చేయించి అతను సేఫ్గానే ఉన్నాడని తెలుసుకున్న గౌరీ ఇంటికి బయలుదేరింది. బయటికి వెళ్తూ హాస్పిటల్లో ఉన్న యష్ని దేవ్ని చూసి దగ్గరికి వచ్చింది. సార్, మీరేంటి ఇక్కడున్నారు? అది అమృత తలకి దెబ్బ తగిలింది, హాస్పిటల్కి తీసుకువచ్చాం. అవునా, ఇప్పుడు ఎలా ఉంది సార్? ట్రీట్మెంట్ చేస్తున్నారు గౌరీ. నువ్వేంటిక్కడ? ఫ్రెండ్ బర్త్డే పార్టీకి వెళ్ళి తిరిగి వస్తుంటే ఒకతను నా కార్కి అడ్డంగా పడ్డాడు. హాస్పిటల్కి తీసుకొచ్చాను సార్. ఈ పక్కనే ఉన్నాడు. అతనికి బాగానే ఉందని తెలుసుకుని ఇంటికి బయలుదేరాను. ఇంతలో మీరు కనిపించారు. ఓహో సరే, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు గౌరీ. పర్లేదు సార్, ఉంటాను. ఇంతకీ ఈ బాబెవరు? యష్ మౌనంగా ఉండిపోయాడు. ఏమైంది సార్? ఏమైనా తప్పుగా మాట్లాడానా?
లేదు. సరే, ఎంతసేపని మీరే మోస్తారు? ఇటు ఇవ్వండి, బాబుని నేను ఎత్తుకుంటాను. వద్దులే గౌరీ, నిద్రలేస్తే ఏడుస్తాడు, నేను చూసుకుంటాలే. డాక్టర్ బయటికి రావటంతో లేచి నిలబడ్డారు. డాక్టర్, ఎలా ఉంది? నో ప్రాబ్లం, బ్లడ్ ఎక్కువగా పోవడం వల్ల స్పృహ తప్పిందంతే. రేపు ఉదయం ఇంటికి తీసుకెళ్ళొచ్చు. Thank you doctor. ముగ్గురు లోపలికి వచ్చి ఒకసారి అమృతని చూసి బయటికి వచ్చి కూర్చున్నారు. వేద తన పక్కనే నిలబడి కన్నీళ్లతో అమృతనే చూస్తూ ఉంది. సారీ అమృత, నా వల్లే ఇదంతా. ఆ కోపంలో నేనున్న ఆవేశంలో నీ శరీరం పరిస్థితి గమనించలేకపోయాను. నన్ను క్షమించు. ప్రేమగా అమృత తలని నిమురుతూ తన పక్కనే కూర్చుంది వేద ఆత్మ. అమృతకి మెలకు వచ్చేసరికి ఎదురుగా వేద కనిపించింది. ఏడుస్తున్న తనని చూసి కంగారుగా పైకి లేవబోతూ నీరసంతో అలానే ఉండిపోయింది. అప్పుడు గమనించింది తను చేతికి ఉన్న సెలైన్ సూదులు, తలకి కట్టు, తను హాస్పిటల్లో ఉందని అర్థమైంది. కానీ ఇంట్లో ఉండాల్సిన తను హాస్పిటల్కి ఎలా వచ్చిందో అర్థం కాలేదు. అక్క, ఏమైంది? నేను హాస్పిటల్లో ఎందుకున్నాను? సారీ అమృత, నా వల్లే ఇదంతా. నీ వల్ల? అసలేం జరిగింది? ఇంతలో నర్స్ లోపలికి వచ్చింది. అమృత స్పృహలోకి రావడం చూసి బయటకి వెళ్ళి యష్ వాళ్ళకి విషయం చెప్పటంతో లోపలికి వచ్చారు. అమృతని చూడగానే బాబు తన మీదికి ఉరికాడు. హర్ష, అమ్మకి ఒంట్లో బాలేదు కదా, అల్లరి చేయకు. పర్లేదు బావా, ఉండని. ఏంటి పర్లేదు? అసలంత రాత్రి బయటకెందుకు వెళ్ళావు? ఆ, నేను బయటకి వెళ్ళానా? ఎప్పుడు? యష్ దేవ్ ఆశ్చర్యంగా ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. అమృత, నీకన్ని విషయాలు తర్వాత చెప్తాను. వాళ్ళని ఏదోలా మేనేజ్ చేసి పంపించు. ఓహో, ఇది నీ పనా? అమృత పక్కకి చూస్తూ మాట్లాడటంతో తనెవరితో మాట్లాడుతుందో అర్థం కాక అయోమయంగా చుట్టూ చూస్తున్నారు వాళ్ళు. అమృత, వాళ్ళకి డౌట్ వస్తుంది, ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయి. తను నాలుక కరుచుకుని యష్ వైపు చూసింది. ఎవరితో మాట్లాడుతున్నావు? ఇక్కడున్నది మీరే కదా, మీతోనే మాట్లాడుతున్నా. ఇక్కడ లేని వాళ్ళతో ఏమైనా మాట్లాడతానా ఏంటి? అమ్ము, మ్యాటర్ డైవర్ట్ చేయకు. అసలు నువ్వు బయటకెందుకు వెళ్ళావు? ఈ గాయం ఎలా తగిలిందో చెప్పు ముందు. నాకు తెలిస్తే కదా నీకు చెప్పడానికి. ఏంటి వదినా, అన్నయ్య అడుగుతుంటే నీలో నువ్వే మాట్లాడుకుంటావేంటి? వాచ్మెన్ చెప్పాడు నువ్వు కార్ తీసుకుని బయటికి వెళ్ళావని. నీకు డ్రైవింగ్ రాదుగా, మరెలా డ్రైవ్ చేశావు? హో, ఇదొకటుందా? కారులో వెళ్ళానా? అది నేను డ్రైవ్ చేసుకుంటూ. ఈ వేదక్క నన్ను ఎక్కడికి తీసుకువెళ్ళి ఇరికించిందో ఏంటో. ఇప్పుడు బావకి ఏమని సమాధానం చెప్పాలి?
ఎక్కడికి వెళ్ళావని అడిగితే అలా పిచ్చి చూపులు చూస్తావేంటే? ఆగు బావా, గుర్తు తెచ్చుకుంటుంది. ఆ అదే తలకి దెబ్బ తగిలింది కదా, అందుకే ఏమీ గుర్తు రావడం లేదు. ఆ గుర్తొచ్చింది. డ్రైవింగ్ నేర్చుకుందామని సరదాగా అలా కార్ తీసుకుని వెళ్ళాను. ఆ తర్వాత కార్ చెట్టుకు గుద్దుకుని నా తలకి గాయమైంది. కార్ చెట్టుకి గుద్దుకుంటే గాయం ముందవ్వాలి గాని నీకు తల వెనుక గాయం ఎలా అయింది? ఎలా అయిందంటే నాకేం తెలుసు? గాయమయ్యాక స్పృహ తప్పాను. ఆ తర్వాత నాకేం గుర్తులేదు. నువ్వు చెప్పేది నిజమేనా? నిజం బావా. మా తల్లే, డ్రైవింగ్ ఇలా కూడా నేర్చుకుంటారా? ఇంకెప్పుడూ ఇలాంటి సాహసాలు చేయకు వదిన, జనాల ప్రాణాలు పోతాయి. అమృత మూతి ముడుచుకుని కూర్చుంది. యష్కి ఇంకా డౌట్గానే ఉంది. అయినా తనని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఇంకేం మాట్లాడలేదు. సరే, నువ్వు రెస్ట్ తీసుకో, డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ పూర్తి చేసి వస్తాను. సరే బావా. యష్ అక్కడి నుంచి బయటికి వచ్చేశాడు. బాబు అమృతతో ఆడుతూ ఉండటంతో దేవ్ కూడా యష్తో పాటే బయటికి వచ్చాడు. యష్ ఆలోచిస్తూ దేవ్ వైపు చూశాడు. అమృత అబద్ధం ఎందుకు చెప్తుంది? అది అబద్ధమని నువ్వెందుకు అనుకుంటున్నావు? కార్ చెట్టుకు గుద్దుకుందని చెప్పింది. కానీ నిన్న రాత్రి మనం చూసినప్పుడు కార్ కొంచెం కూడా డ్యామేజ్ కాలేదు. నిజమే బ్రదర్, నాకెందుకు ఆ డౌట్ రాలేదు? అంటే వదిన చెప్పింది అబద్ధమా? ఎందుకు అలా అబద్ధం చెప్పిందంటావు? అదే తెలుసుకోవాలి. అమృత మన దగ్గర ఏదో దాస్తుంది. Hi sir. ఇద్దరూ పక్కకి చూసేసరికి గౌరీ కనిపించింది. అమృతకి ఎలా ఉంది సార్? పర్లేదు గౌరీ, బానే ఉంది. ఉదయమేగా వెళ్ళావు, మళ్ళీ వచ్చావేంటి? అదే సార్, నేను ఒక పేషెంట్ని జాయిన్ చేశానని చెప్పాను కదా, అతని కండిషన్ ఎలా ఉందో తెలుసుకుందామని. అలాగే అమృతను కూడా చూసినట్టుంటుంది కదా. సరే, ముందు నువ్వు జాయిన్ చేసిన పేషెంట్ను చూసిరా, ఆ తర్వాత అమృత దగ్గరికి వెళ్దాం. Okay sir. Dev, నువ్వు తనతో పాటు వెళ్ళు. Okay brother. రా గౌరీ. గౌరీతో పాటు విశ్వని ఉంచిన గది దగ్గరికి వచ్చాడు. లోపలికి వెళ్ళబోతుండగా దేవ్ ఫోన్ రింగ్ అవ్వటంతో అక్కడే ఆగిపోయాడు. గౌరీ లోపలికి వచ్చి విశ్వని చూసింది. గాయాలు ఎక్కువగా అవ్వటం వల్ల, బ్లడ్ ఎక్కువగా పోవటం వల్ల అతను ఇంకా స్పృహలోకి రాలేదు. పాపం, ఎవరో ఏంటో, ఇతని తరపు వాళ్ళెవరో తెలుసుకుని ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడో వాళ్ళకి చెప్పాలి. అతని దగ్గర ఫోన్ కూడా లేదు. ఎలా తన వాళ్ళ గురించి తెలుసుకోవాలి? ఆ దేవ్ సార్కి చెప్తే ఆయనే ఇతని గురించి ఎంక్వైరీ చేయిస్తారు. ఇప్పుడే చెప్తాను. గౌరీ బయటికి వచ్చింది. దేవ్ ఫోన్ కట్ చేసి తన వైపు చూశాడు. అతను ఎలా ఉన్నాడు గౌరీ? పర్లేదు సార్, కానీ ఇంకా స్పృహలోకి రాలేదు. అతని డీటెయిల్స్ ఏమీ తెలియడం లేదు. మీరేమైనా హెల్ప్ చేయగలరా?
ఓకే, ముందు అతనికి స్పృహ రానివ్వు, ఆ తర్వాత అతని గురించి తెలుసుకుని వాళ్ళ వాళ్ళకి అప్పచెప్పుదాం. Okay sir. సరే వెళ్దాం పదా. అక్కడి నుంచి వెళ్ళబోతూ ఆగి వెనక్కి తిరిగి గదిలోకి చూశాడు. గ్లాస్ డోర్ నుంచి చూడడం వల్ల అతని మొహం కనిపించకుండా బ్యాండేజెస్ చుట్టి ఉండటం వల్ల దేవ్ విశ్వని గుర్తుపట్టలేదు. ఇంతలో యష్ పిలవటంతో గౌరీని తీసుకుని అమృతని ఉంచిన గదికి వచ్చాడు. ఎలా ఉంది అమృత? కొంచెం నొప్పిగా ఉంది. అయినా ఎలా జరిగింది? ఇప్పుడే వాళ్ళకి చెప్పాను, మళ్ళీ చెప్పే ఓపిక నాకు లేదు కానీ బావ ఇంటికి వెళ్ళిపోదాం, నాకు ఇక్కడేమీ నచ్చలేదు. సరే వెళ్ళిపోదాం. దేవ్ కార్ తీసుకురారా, నేను అమృతని తీసుకుని వస్తాను. సరే బ్రదర్. దేవ్ బయటికి వెళ్ళాడు. నర్స్ లోపలికి వచ్చి అమృత వేసుకోవాల్సిన మెడిసిన్ యష్ చేతికి ఇచ్చింది. గాయం తగ్గే వరకు క్రమం తప్పకుండా వాడండి. ఓకే. ఇంజెక్షన్ తీసి అమృత దగ్గరికి వచ్చింది నర్స్. తను భయంతో యష్ చేతిని పట్టుకుని కళ్ళు మూసుకుంది. నర్స్ నవ్వుకుంటూ అమృత వైపు చూసింది. ఏంటి మేడం, ఇంజెక్షన్ అంటే భయమా? సరే, మీకు బాబు ఒక్కడేనా, ఇంకా పిల్లలున్నారా? లేరు, బాబొక్కడే. బాబు చాలా ముద్దుగా ఉన్నాడు మేడం, అచ్చం మీ ఆయన పోలికే. కడుపుతో ఉన్నప్పుడు మీ ఆయన్నే చూస్తూ ఉన్నారా ఏంటి? అచ్చం ఆయన నోట్ల నుంచి ఊడిపడినట్టే ఉన్నాడు. అమృత యష్ వైపు చూసింది. అతనికి వేద గుర్తు రావడంతో మనసంతా బాధగా మారిపోయింది. మాటల్లో పడి నర్స్ ఇంజెక్షన్ చేసిన విషయం అమృత గమనించుకోనేలేదు. తన చేతికి పెట్టిన సలైన్ సూదులు తీసేసరికి స్పృహలోకొచ్చింది అమృత. ఏంటి చేసేసావా? అయిపోయింది మేడం. చూసారా, మీ ఆయన గురించి బాబు గురించి మాట్లాడేసరికి మీకు నొప్పే తెలియలేదు. ఇక మీరు ఇంటికి వెళ్ళొచ్చు. యష్ తన చేతికి కొంత డబ్బిచ్చి అమృతని తీసుకుని బయటికి వచ్చాడు. గౌరీ అయోమయంగా చూస్తూనే వాళ్ళ వెనుక వచ్చింది. ఏంటిది? ఈ బాబెవరసలు? అమృత కూడా తన బిడ్డే అని చెప్తుంది. అసలేం జరుగుతుంది ఇక్కడ? దేవ్ కార్తో రెడీగా ఉండటంతో అమృతని కారులో కూర్చోబెట్టి పక్కనే కూర్చున్నాడు. బాబు దేవ్ పక్కన కూర్చున్నాడు. ఓకే సార్, జాగ్రత్తగా వెళ్ళండి. గౌరీ ఒక్క నిమిషం. ఏంటి అమృత? శివ బాబాకి ఇక్కడ జరిగిన విషయాలేమీ చెప్పొద్దు, సమయం చూసుకొని నేనే చెప్తాను. సరే అమృత, నీ హెల్త్ జాగ్రత్త. యష్ వాళ్ళ కారు వెళ్ళిన తర్వాత గౌరీ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇంటికి చేరగానే యష్ తనని గదిలో పడుకోబెట్టి బయటికి వెళ్ళాడు. అమృత చుట్టూ చూసింది. వేదక్క, వేదక్క, ఎక్కడున్నావు? అమృత పిలవగానే తన ఎదురుగా ప్రత్యక్షమైంది వేద. ఏమైంది అమృత? అది నువ్వే చెప్పాలి. ఏం జరిగింది రాత్రి? నీ ఆరోగ్యం బాలేదమృత, ఆ విషయాలన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు. నువ్వు విశ్రాంతి తీసుకో. నేను బానే ఉన్నాను, కానీ అసలేం జరిగిందో చెప్పక్కా. నా స్నేహితుని కాపాడడానికి నీ శరీరాన్ని ఆవహించాల్సి వచ్చింది. అక్కడ జరిగిన గొడవలో నీ తలకి గాయమైంది. తప్పు నాదే, కాస్త జాగ్రత్తగా ఉండాల్సింది. సారీ అమృత.
పర్లేదులే అక్క, చిన్న దెబ్బే కదా. కాకపోతే బావ బాగా కంగారు పడినట్టున్నాడు. వేద అమృతని చూస్తూ తన పక్కనే కూర్చుంది. అమృత, ఒకటి అడుగుతాను, నిజం చెప్తావా? ఏంటక్కా? నీకు యష్ అంటే ఇష్టమేనా? అమృత మౌనంగా తలదించుకుంది. నన్ను అక్క అంటున్నావు కదా, మరి నాతో కూడా చెప్పుకోవా? ఏం చెప్పాలక్కా, అతనంటే ఇష్టం లేనప్పుడు బలవంతంగా తీసుకొచ్చి ఈ ఇంట్లో పడేశాడు. ఈ ఇంట్లో వస్తువులు ఎలానో నేను కూడా అంతే అక్క. అమృత, అలా ఎందుకు అనుకుంటున్నావు? నా యష్ ఎప్పుడు మనుషుల్ని వస్తువుల్లా చూడడు. నన్ను చూస్తున్నాడుగా. యష్ పాల గ్లాస్తో లోపలికి వస్తూ అమృత మాటలు వినిపించి డోర్ దగ్గరే ఆగిపోయాడు. వీళ్ళిద్దరూ యష్ని గమనించలేదు. అమృత పక్కనెవరూ కనిపించకపోవటంతో ఎవరితో మాట్లాడుతుందా అని చూస్తున్నాడు. బావకి నేను ఒకదాన్ని ఇంట్లో ఉన్నాను అన్న విషయమే గుర్తుండదు. ఇంతకుముందు కాస్తో కూస్తో మరదల్ని అన్న ప్రేమ చూపించేవాడు. ఇప్పుడు అదీ లేదు. నాతో సరిగ్గా మాట్లాడడం కూడా మానేశాడు. అలాంటిదేం లేదు, తనేదో వర్క్ టెన్షన్లో ఉండుంటాడు. లేదక్కా, బావకి నువ్వంటేనే ఎక్కువ ఇష్టం. అందుకే నీ స్థానంలోకి ఇంకెవరినీ రానివ్వకూడదనుకుంటున్నాడు. నన్నిక్కడికి తీసుకొచ్చి ఇన్ని రోజులవుతుంది. నాతో గొడవ పడ్డాడు, అల్లరి చేశాడే కానీ నాకు దగ్గరవ్వడానికి ఎప్పుడూ ప్రయత్నించలేదు. నువ్వు ప్రయత్నించావా? అమృత సాలోచనగా వేద వైపు చూసింది. యష్ మనసు ఒకసారి గాయపడింది అమృత. ఆ గాయాన్ని దాటుకుని యష్ నీ ప్రేమని చూడాలంటే ముందు నువ్వు అతని ప్రేమని పొందడానికి ప్రయత్నాలు చేయాలి కదా. అమ్ము! యష్ పిలుపు విని కంగారుగా డోర్ వైపు చూసింది. చుట్టూ చూస్తూ దగ్గరికి వచ్చాడు. ఎవరితో మాట్లాడుతున్నావు? నేనా? లేదే, ఎవరితో మాట్లాడడం లేదు. సరదాగా నాలో నేనే మాట్లాడుకుంటున్నాను. ఏమైంది అమ్ముకి? జరిగే సంఘటనలన్నింటితో బాగా డిస్టర్బ్ అయినట్టుంది. ఒకసారి సైకియాట్రిస్ట్కి చూపించాలి మనసులోనే అనుకుంటూ అమృత పక్కనే కూర్చున్నాడు. సరే, పాలు తాగు. ఇప్పుడు నాకేం వద్దు బావా, నిద్రొస్తుంది, పడుకుంటాను. టాబ్లెట్ వేసుకోవాలి కదా, కొంచెం తాగమ్ము. అబ్బా, ఆ పాలు చూస్తుంటేనే కడుపులో తిప్పుతుంది నాకు, ప్లీజ్ బావా. ఏయ్, ఇప్పటికే నీరసంగా ఉన్నావు, డ్రామాలు చేయక గప్చుప్గా తాగు. గ్లాస్ తన నోటి దగ్గర పెట్టి బలవంతంగా తాగించాడు. తను అంతే బలవంతంగా మింగింది. యష్ టాబ్లెట్స్ తీస్తుండగా తనకి ఒక్కసారిగా కడుపులో తిప్పినట్టు వాంతి చేసుకుంది. సడన్గా జరగటంతో యష్ తన దోసిటి పట్టాడు. ఆ తర్వాత హ్యాండ్ వాష్ చేసుకుని అమృత నోటిని క్లాత్తో తుడిచాడు. ఇలా అయితే ఎలా అమ్ము, తాగిన పాలు కూడా బయటికి పోయాయి. ఇప్పుడు టాబ్లెట్ ఎలా వేసుకుంటావు? నేను చెప్పానా వద్దని, నువ్వే వినలేదు. సరే, కాసేపు పడుకో, లేచాకేమైనా తిని టాబ్లెట్ వేసుకుందు గాని. అమృతని బెడ్ మీద పడుకోబెట్టి దుప్పటి కప్పాడు. వేద ఇద్దరిని సంతృప్తిగా చూసుకుంటూ ఉంది. తను నిద్రపోవటంతో బయటికి వెళ్ళిపోయాడు యష్. అమృత కళ్ళు తెరిచింది. అమ్మయ్యా, బావ మన మాటలు వినేశాడేమో అనుకున్నానక్కా. సరే అమృత, నువ్వు రెస్ట్ తీసుకో.
తీసుకుంటాలే గాని ఒక విషయం చెప్పు. నువ్వు నాకు మాత్రమే ఎందుకు కనిపిస్తున్నావు? నాకు మాత్రమే నీ మాటలు ఎందుకు వినిపిస్తున్నాయి? నువ్వు తలుచుకుంటే ఎవరి శరీరంలోకైనా వెళ్ళగలవు కదా. సినిమాల్లో చూపించినట్టు ఆత్మలు ఎవరి శరీరాన్ని పడితే వాళ్ళ శరీరాన్ని ఆక్రమించలేవు అమృత. ఆత్మ ప్రవేశించే శరీరానికి ఆ ఆత్మకి మధ్య ఏదైనా లింక్ ఉండాలి. ఓహో, మరి నీకు నాకు ఉన్న ఆ లింక్ ఏంటి? వేద నవ్వుతూ అమృతని చూసింది. నీకు తెలియాల్సిన సమయం వచ్చినప్పుడు తెలుస్తుంది అమృత. ఇప్పుడు ప్రశాంతంగా పడుకో. సరే, నాకు కూడా నిద్రొస్తుందక్క, పడుకుంటాను. ఇక కట్ చేస్తే కేకే ఒంటి నిండా బ్యాండేజ్లతో ఒక మాంత్రికుని ముందు కూర్చుని ఉన్నాడు. నిన్న రాత్రి జరిగిన సంఘటనతో బాగా భయపడిపోయాడతను. అది ఖచ్చితంగా మనిషి పని కాదని అర్థమై స్వామీజీని కలవడానికి వచ్చాడు. వచ్చాడే గాని అమృత ఇచ్చిన జలక్తో ఆ మాంత్రికుడి రూపాన్ని చూసినా భయపడుతున్నాడు. నల్లని ధోతీ కట్టుకుని మెడలో రుద్రాక్షలు, చిన్ని చిన్ని కపాలాలతో కూడిన దండ అతని మెడలో ఉన్నాయి. ఆయన ముందు నక్షత్రాకారంలో ముగ్గు వేసి ఏవో కొన్ని వస్తువులు పెట్టి కళ్ళు మూసుకొని మంత్రాలు చదువుతున్నాడు. అతనేం చెప్తాడా అని ఆతృతగా ఎదురు చూస్తున్నాడు కేకే. అప్పుడే అతను కళ్ళు తెరిచాడు. చేసిన పాపం వెంటాడుతుంది. మనిషిగా మట్టు పెట్టారు, ఆత్మగా తిరిగొచ్చింది. మరెన్ని రోజులు ఎందుకని ఏమీ చేయలేదు? ఇప్పుడెందుకొచ్చింది? ఇన్ని రోజులు తన గమ్యం ఏంటో తెలియకుండా తిరిగింది కేకే. కానీ ఇప్పుడు దాని గమ్యం నిర్దిష్టంగా మారింది. కొంచెం అర్థమయ్యేలా చెప్పండి స్వామి. తను ఆత్మ అయిన తర్వాత తన వాళ్ళ చుట్టే తిరుగుతుంది. కానీ దానికి అనువైన శరీరం దొరకలేదు. స్వామి, నాకు డౌట్. ఆత్మలు ఎవరి శరీరాన్నైనా ఆవహించగలవు కదా? మరి? మూర్ఖుడా, నువ్వు అనుకుంటున్నట్టు ఆత్మలు ఎవరి శరీరం పడితే వాళ్ళ శరీరంలోకి వెళ్ళలేవు. ఆ శరీరానికి ఆత్మకి ఒక నిర్దిష్టమైన పరిస్థితి ఉండాలి, లేదా రక్త సంబంధీకులైనా అయ్యుండాలి. కానీ అమృతకి వేదకి అసలు సంబంధమే లేదు స్వామి. వేద అనాథ. ఇక అమృత ఎక్కడో మారుమూల పల్లెలో పుట్టి పెరిగిన అమ్మాయి. మరి తను అమృత శరీరంలోకి ఎలా వెళ్ళగలుగుతుంది? చెప్పానుగా, ఆ శరీరానికి ఆత్మకి మధ్య ఏదో ఒక సంబంధం ఉండాలి అని. ఇక వాళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధం ఏమిటో వాళ్ళకే తెలియాలి. ఇక కట్ చేస్తే నిద్రపోతున్న అమృతని చూస్తూ కూర్చుంది వేద. గత జ్ఞాపకాలు కళ్ళ ముందు మెదిలాయి. ఆత్మగా మారి తన బిడ్డ చుట్టూ, యష్ చుట్టూ తిరగగలుగుతుందే గాని వాళ్ళతో మాట్లాడలేకపోతుంది. యష్ బాధని చూసి కన్నీరు పెట్టుకోవటం తప్ప ఏమీ చేయలేని తన పరిస్థితికి కుమిలిపోయేది. అలా రోజులు గడుస్తున్న తరుణంలోనే యష్ వాళ్ళ తాతయ్య ఇంటికి వెళ్ళడం, కొన్ని రోజులకి అమృతని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. యష్ పెళ్లి చేసుకున్నాడని తెలిసి సంతోషించింది. కానీ యష్ అమృతల మధ్య జరిగే గొడవల వల్ల తనకి నిరాశ ఎదురైంది. పెళ్లి జరిగినా యష్ సంతోషంగా లేడని బాధపడేది. ఆ సమయంలోనే యష్ తనని ఆశ్రమానికి తీసుకువెళ్తానని చెప్పటం, అమృత వేద చీర కట్టుకుని రావడం జరిగాయి. ఆశ్రమానికి వెళ్ళిన అమృతకి అక్కడ పిల్లలు ఆడుతూ ఉంటే సరదాగా అనిపించి తను కూడా పిల్లలతో ఆడడం మొదలుపెట్టింది. అమృత పిల్లలతో ఆడడం చూసి చాలా సంతోషంగా అనిపించింది వేదకి. అప్పుడే ఎవరూ ఊహించని ఒక సంఘటన జరిగింది. ఒక పిల్లాడు ఆడుతూ ఆడుతూ కింద పడబోతుంటే తను ఆత్మ అన్న విషయం మర్చిపోయి అమృతతో పాటు తను కూడా బాబుని పట్టుకుంది. మొదటిసారి అమృత స్పర్శ తనలో ఏదో అలజడి కలిగించింది. చూస్తూ ఉండగానే అమృత శరీరంలోకి వెళ్ళిపోయింది తను. కాసేపు ఏం జరిగిందో అర్థం కాలేదు తనకి. ఎంత ప్రయత్నించినా ఎవరి శరీరంలోకి వెళ్ళలేకపోయింది తను. అలాంటిది అమృత శరీరంలోకి ఎలా రాగలిగానా అన్న ఆలోచనలో పడింది. తన ఆత్మ అమృత శరీరంతో కలిసిన కొన్ని క్షణాలకే తనకి అసలు నిజమేంటో తెలిసింది. అందువల్లే తను అమృత శరీరంలోకి ప్రవేశించగలదని అర్థమైంది. ఎవరికీ కనిపించలేను, వినిపించలేను అని మదన పడుతున్న తనకి ఆ దేవుడే అమృత రూపంలో దారి చూపించాడు అనుకుంది. ఆ రోజు సంతోషంగా యష్తో కలిసి ఆశ్రమంలోనే భోజనం చేసింది. తిరిగి వెళుతూ తన బిడ్డని దాచిపెట్టిన మదర్ గది వైపు చూసింది. త్వరలోనే నిన్ను మీ నాన్న దగ్గరికి చేరుస్తాను కన్నా అనుకుంటూ అక్కడి నుంచి యష్తో బయలుదేరింది. అక్కడి నుంచి ఆట మొదలుపెట్టింది. అమృత మాత్రమే బాబుని సొంత కొడుకులా చూసుకోగలదు అన్న నమ్మకం కలిగింది. ముందుగా యష్ని అమృతని కలపడానికి దృఢంగా నిశ్చయించుకుంది. తన ప్రయత్నాల్లో భాగంగానే అమృతని భయపెట్టడం, యష్ గదిలోకి వెళ్ళేలా చేయటం. కానీ ఈలోపే విశ్వ బాబుని యష్ దగ్గరికి చేర్చాడు. యష్ బాబుని పోలీసులకి అప్పగిద్దామనగానే అమృత శరీరంలోకి వెళ్ళి ఆపుదామనుకుంది. కానీ అమృత చేతికి ఉన్న తాయెత్తు వల్ల తన శరీరంలోకి వెళ్ళలేకపోయింది. ఇంతలో అమృతే బాబుని హక్కున చేర్చుకుంది. తల్లిలా లాలించింది. యష్ విషయంలో ఎలా ఉన్నా బాబు విషయంలో మాత్రం తల్లిలానే ప్రవర్తించింది. అమృత ప్రవర్తన తనకి కొంత ఊరటనిచ్చింది. జరిగినవన్నీ గుర్తు చేసుకుంటూ కళ్ళ నీళ్లు పెట్టుకుంది వేద. నా మొర ఆలకించి ఆ దేవుడు నిన్ను యష్ జీవితంలోకి పంపించాడు అమృత. నీకు నాకు సంబంధం ఏంటని అడిగావు కదా, ఏంటో చెప్పనా? స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.